ఈ పర్టికులర్ వ్లాగ్లో మా సండే ఎలా ఉంటుందో చూపిస్తాను. అసలు పడుకుంటే నచ్చదు, ఏ డాగ్స్ అయినా సరే ఎప్పుడు పడుకోవాలని చూస్తాయి, కానీ ఇది మాత్రం పడుకున్న వాళ్ళని డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది. మార్నింగ్ మార్నింగే క్యారమ్సా?
అవును.
వయ్యారి నా పాయింట్ అంతా ఆగం చేస్తాంది వయ్యారి. ఓ వయ్యారి.
పెద్దమ్మలకు చాలా రూములు ఉన్నాయి.
ఏ అక్క
చెల్లి ఆపను.
నీదు చూసినావా?
ఇగో కీర్తి, సిరి,
లెఫ్ట్ కాదు రైట్ లోనే ఎక్కువ పడ్డది.
ఇగో ఇది సిరి. మన అలా ఫార్టీ రూపీస్ ఉన్నాయి లవంగాల డబ్బాల.
చెప్పు mummy.
రేపు తమ్మునికి టెన్ రూపీస్ ఇయ్యి. ఏమనకు తమ్ముడిని?
వాడే మమ్మల్ని అంటాడు.
అయ్యా ఏమనకు రా కీర్తు, తమ్ముడు ఏమన్నా నన్ను ఊకుడు మావు కాదు.
హలో అండి, welcome to Sirikeerthivlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ పర్టికులర్ వ్లాగ్లో మా సండే ఎలా ఉంటుందో చూపిస్తాను. యాక్చువల్లీ మండే నుంచి సాటర్డే వరకు చెల్లి తమ్ముడు స్కూల్కి వెళ్తారు కాబట్టి మేము మాత్రమే ఉంటాం, అంత ఏం ఉండదు. ఇప్పుడు వీళ్ళు కూడా ఇక్కడ ఉంటారు కదా, అండ్ మా రిలేటివ్స్ కూడా రాబోతున్నారు. అందరినీ మీకు చూపిస్తాను. వీడియో చాలా ఎంటర్టైన్మెంట్గా ఉండబోతుంది. కంప్లీట్గా వ్లాగ్ని చూడండి. సో వ్లాగ్ కంటిన్యూ చేద్దామా?
ఇది మా మినీ గార్డెన్లో మేము సొంతంగా హార్వెస్ట్ చేసిన వీట్ గ్రాస్.
రోజు మార్నింగ్ మేము వీట్ గ్రాస్ జ్యూస్ తాగుతామండి. ఇది హెల్త్కి చాలా చాలా మంచిది.
హెల్త్ని ప్రాపర్గా మెయింటైన్ చేయాలి అనుకున్న వాళ్ళు ప్రతిరోజు వెజిటేబుల్ జ్యూసెస్ తాగుతారు కదా. నేను కూడా క్యారెట్ జ్యూస్, బీట్రూట్ జ్యూస్ అవి తాగడానికి ప్రిఫర్ చేస్తాను. కానీ ten glasses of carrot beetroot juice is equals to one glass of wheat grass juice అంట. అంటే అంత ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. ఏం లేదండి, చాలా సింపుల్. గ్రాస్ని కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసేసుకుని జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడమే, పల్ప్ని పాడేసేయాలి. నేను టేస్ట్ వియర్డ్గా ఉంటుందేమో అనుకున్నాను, కాకపోతే అసలు టేస్టే లేదు. బాగుంది. మా మమ్మీకి ఒక గ్లాస్, నాకు ఒక గ్లాస్, ఇద్దరి కోసం మిక్స్ చేస్తున్నాను. చాలా బాగుంది. ప్లెయిన్గా తాగితే అసలు టేస్టే లేదని కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేశానండి. మా మమ్మీకి ఒక గ్లాస్ ఇచ్చేసాను. ట్రస్ట్ మీ, ఈ వీట్ గ్రాస్ జ్యూస్కి కొంచెం లెమన్ జ్యూస్ కలిపిన తర్వాత లెమన్ జ్యూస్ తాగిన ఫీలింగే వచ్చింది. చాలా బాగుంది.
మార్నింగ్ మార్నింగే క్యారమ్సా?
మార్నింగ్ లేవగానే గేమ్ స్టార్ట్ చేసేసాడు. అయినా బెటరే లేండి, కూర్చొని ఆడే గేమ్, బయట తిరగకుండా. Good boy. నేను ఈ రోజు నుండి వర్కౌట్ చేద్దాం అనుకుంటున్నాను. ట్రెడ్మిల్ని మేము చాలా రేర్గా యూజ్ చేస్తున్నామండి. యాక్చువల్లీ కొని టూ ఇయర్స్ అయింది. దీన్ని పక్కన పెట్టేయడం ఎందుకని చెప్పేసి కొంచెం వెయిట్ పుట్ అయ్యాను అనిపించింది. సో అందుకే చేస్తున్నాను.
ప్రేమ చేస్తుంది.
ఏంటి?
జిడ్డు జిడ్డు
చిన్న చైన్ కూడా ఉంటుందా?
ఆ గోడ గోడకి తుంగుతుంది ఇంకా నాలుగు రోజులు అయితే.
పంది కూరలు ఉన్నాయి రా.
చిన్న చైన్ ఉండేదిరా.
అరే ఒకసారి ఎగా పడాలి, ఎగా ఊరుకోవాలి.
మా పిన్ని వాళ్ళు మా ఇంటికి వచ్చారండి. మా ఓరియో గాడు చాలా ఎక్సైట్ అవుతున్నాడు వాళ్ళని చూసి. మా పిన్ని వాళ్ళు మా ఇంటికి రావడానికి ఒక రీజన్ ఉంది. వీడియో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది.
మన బర్త్డే ఫంక్షన్ కి అటు ఎట్లా అర్థం చేసుకోవాలని నేను మళ్ళీ నాకు నేనే రిపీట్ చేసుకున్నా.
మళ్ళీ చెప్పు కాదు, బట్టి పట్టుడు.
అవును డాడీ, అందుకే పదిహేను
అయ్యో
బట్టి కూరను.
రోజులు లీవ్ పెట్టింది.
బాగుంది, నాకుండే
కదా.
కాదు పెద్ద డాడీ, మా అమ్మాయి చెప్పింది బట్టి పట్టడానికి పదిహేను రోజులు లీవ్ పెట్టినా అంటే మా అమ్మాయి అంటే అన్ని రోజుల ముందు.
కలర్ డ్రెస్. ఇది వరకు నాకుండే ఈ కలర్ డ్రెస్ ప్లెయిన్
లేడీస్ అంటేనే గాసిపింగ్ కదా, ఇంకా డ్రెస్సెస్ ఇవి పర్చేస్ చేసుకున్నాము అవి పర్చేస్ చేసుకున్నాము అని చూపించుకోవడమే అయిపోతుంది. అయినా చూపించే వాళ్ళకి చూసే వాళ్ళకి క్యూరియాసిటీ ఎక్కువగా ఉంటుంది డ్రెస్సెస్ విషయంలో కదా.
బాగానే.
వయ్యారి నా పాయింట్ అంతా ఆగం చేస్తాంది వయ్యారి. ఓ వయ్యారి.
పిన్ని వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఎప్పుడో ట్రైన్ ఎక్కారు. టిఫిన్ ఏమీ చేయలేదు, అందుకే దోశ పిండి నానబెట్టారనమాట మమ్మీ. నేనే వాళ్ళకి దోశలు వేస్తున్నాను. దోశ వేయడం ఓకే, కానీ దోశని ఫ్లిప్ చేయడమే ఒక పెద్ద టాస్క్. కరెక్ట్గా వస్తుందో రాదో అని చెప్పేసి. మనం నానబెట్టిన దోశ పిండి అయితే దోశలు చాలా బాగా వస్తాయి కదా. దోశ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నేను కూడా చాలా హంగ్రీగా ఉన్నాను, వర్కౌట్ చేశాను కదా అందుకే. పిన్ని వాళ్ళు వచ్చారు కాబట్టి స్పెషల్గా మా మమ్మీ ఈరోజు చికెన్ చేస్తున్నారు. యాక్చువల్లీ మా పిన్ని వాళ్ళు రావడానికి ఒక రీజన్ ఏంటంటే, మా పిన్ని, మా మమ్మీ ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు అందరూ కలిసి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. అది సోలాపూర్లో, మహారాష్ట్ర దగ్గర అనమాట. అయితే నైట్ ట్వెల్వ్కి ట్రైన్ ఉంది. సో మా పిన్ని వాళ్ళు డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసి కలిసి వెళ్ళిపోతారని ఇక్కడికి వచ్చారు. సో మా మమ్మీ చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ మా మమ్మీ వాళ్ళు వెళ్ళిపోతే మాకు ఫుడ్కి ప్రాబ్లం అవుతుందని చికెన్ పచ్చడి కూడా చేసి పెట్టారు. చాలా డెలీషియస్గా కుదిరాయి టేస్ట్. లంచ్ టైం అయింది. ఇంకా రైస్ వేసుకుని చికెన్ కర్రీ వేసేసుకుని లంచ్ కానిచ్చేసాం. తినేసిన తర్వాత అందరం యుద్ధానికి సిద్ధమైపోయాము. అదేనండి షాపింగ్కి అక్కడికి వెళ్తున్నారు కదా సోలాపూర్కి. సో ఒక చిన్న ఫంక్షన్ ఉంది కాబట్టి శారీస్ పర్చేసింగ్ కోసం షాపింగ్ మాల్కి వచ్చేసామండి. నాకు ఈ అమ్మవారి ఐడియల్ అయితే చాలా నచ్చింది. మన వాళ్ళు చూసిన ఒకటి రెండు డిజైన్స్కి అస్సలే సాటిస్ఫై అవ్వరు, అన్నీ చూడాల్సిందే.
అలా అని టైం.
ఇంత బట్టలన్నీ ఒకే దగ్గర చూస్తే కూడా మనసు ఒప్పుకోదు. సో బయటికి వచ్చాము వేరే షాపింగ్ మాల్కి వెళ్దామని. చాలా దూపేసి ఉండే. సో అందరం ఒక ఫ్రూట్ జ్యూస్ తీసుకుని కానీ చేసాము. కలెక్షన్ అయితే మాకు అంత గ్రేట్గా అనిపించలేదు, బట్ ఉన్న దాంట్లో మేము మంచి శారీస్ అయితే సెలెక్ట్ చేసాం. మేము ఆఫ్టర్నూన్ టూకి షాపింగ్కి వెళ్తే ఇంటికి వచ్చేసేవరకు ఈవినింగ్ సిక్స్ అయింది. సరా ఎంత టైం పట్టిందో.
ఇంకా కొంచెం సేపు ఏమేం శారీస్ తీసుకొచ్చారో చూసిన తర్వాత వీళ్ళు వెళ్ళే టైం అయింది. సో చపాతీ అండ్ పప్పు ప్రిపేర్ చేస్తున్నాము. నైట్ బస్ ఎక్కితే మార్నింగ్ కల్లా దిగుతారు. సో అందుకే వాళ్ళకి ఆకలేస్తే ఎలా అని చెప్పేసి చపాతీ అండ్ పప్పు ప్రిపేర్ చేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్తున్నారు. మా మమ్మీ ఒక ఫైవ్ డేస్ అలా వెళ్తారు. ఇన్ని డేస్ మమ్మీ లేకుండా ఉండడం చాలా చాలా కష్టం. మెయిన్గా సాడ్ పార్ట్ వచ్చేసి పనులన్నీ నేనే చేయాలి. రియల్లీ చాలా హార్డ్ టాస్క్ ఇది.
ఇగో కీర్తి, సిరి,
లెఫ్ట్ కాదు రైట్ లోనే ఎక్కువ పడ్డది.
ఇగో ఇది సిరి, మన అలా ఫార్టీ రూపీస్ ఉన్నాయి లవంగాల డబ్బాల.
చెప్పు మమ్మీ.
రేపు తమ్ముడికి టెన్ రూపీస్ ఇయ్యి, థర్టీ రూపీస్ ఎగ్స్ తెప్పి, సరేనా?
ఆ!
పట్టుకో. ఏమనకు తమ్ముడిని?
ఆ, వాడే మమ్మల్ని అంటాడు.
అయ్యా ఏమనకు రా కీర్తు, తమ్ముడు ఏమన్నా అన్ను ఊకుడు మావు కాదు.
చూసారా వీళ్ళని ఎలా ప్యాంపరింగ్ చేస్తున్నారు. వీళ్ళు వెళ్తున్నారని వీళ్ళకి చాలా హ్యాపీగా ఉంది, కానీ మాకే బాధ యాక్చువల్లీ. ఇంకా బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసి కార్లో పెట్టేశాము, ఇంకా వెళ్ళిపోతున్నారు. ఇక్కడి వరకు వీడియో చూసినందరికీ చాలా చాలా thanks అండి. మరో మంచి వీడియోతో మేము ముందుంటాం.
Bye, have a safe and happy journey.